హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూసేద్దాము. ఇది వచ్చేసి దోశ పిండికి అయితే ఆడిచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వంకాయ మసాలా వండటానికి ఇది మసాలా రెడీ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉల్లగడ్డలు, నెక్స్ట్ క్యారెట్, ఇవన్నీ కూడా కట్ చేసి ముందుగా రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. మొదటగా మన ఛానల్ ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు మా ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ ఉందండి. దానికి సంబంధించి ఫుడ్ అయితే మేమైతే ప్రిపేర్ చేసేస్తున్నాము. ఏమేమి వండుతున్నాము ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే వీడియో చూడండి. నా పేరు వచ్చేసి ప్రమీల. మేమైతే Nellore లో ఉంటున్నామండి. ఇంకా మా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అంతా పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get started video. ఇప్పుడైతే టైం ఎంత అవుతుందంటే 3:30, 3:44 లోపలైతే టైం అయితే అవుతూ ఉంది. ఇక్కడ నేను ముందుగానే మేము ఇల్లంతా కడిగేసుకొని ఇంట్లో సామాన్లన్నీ సర్దేసేసుకొని ముందుగానే మేము వన్ డే ముందే అంతా రెడీ చేసేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి నేను ఈరోజు కూరగాయలు అయితే ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే బిర్యానీ చేయాలి, నెక్స్ట్ వచ్చేసి మసాలా వంకాయ కర్రీ చేయాలి వెజిటేబుల్ బిర్యానీలోకి, నెక్స్ట్ వచ్చేసి గోంగూర చేయాలి. వీటన్నిటి కోసం ముందుగానే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, అలాగే ఏమేమి వండాలి, ఎలా వండాలి అనేది ప్రిపేర్గా ముందుగానే ఉన్నాము. అందుకని చెప్పేసి వన్ బై వన్ అయితే ప్రాసెస్ వీడియోలో నేనైతే చూపించేస్తాను. మన వీడియోస్ మీకు ఎవరికైనా కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మాట్లాడేదానికి వీలు లేదు కాబట్టి ఇక్కడ నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ పాపది బర్త్డే సెలబ్రేషన్. ఆ వీడియో కూడా తొందరగానే నేను అప్లోడ్ అయితే చేస్తాను. మేము బర్త్డే ఎలా చేసాము, ఎంతమంది వచ్చారు, మా రిలేటివ్స్ అందరికి కూడా మేము కాల్ చేసి అయితే రమ్మని చెప్పాము. అందరూ వస్తానని చెప్పారు. అందరి కోసం ఫుడ్, అలాగే కూల్ డ్రింక్స్, అలాగే స్వీట్స్ అన్నీ కూడా మేమైతే ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టాము. ఇప్పుడు నేనైతే ఇక్కడ వంకాయ మసాలా వండాలని అనుకుంటున్నానండి. ఈ కర్రీకి అయితే నేనైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది అయిపోయిన తర్వాత వెంటనే ఎర్ర గోంగూరతో పులగూర చేయాలనేసి అనుకుంటూ ఉన్నాను. పులగూర ఎలా చేస్తారని అంటే ఎర్ర గోంగూరతో ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. గోంగూర, నెక్స్ట్ అందులోకి 2 టమోటాలు, పచ్చిమిర్చి వేయండి ఎర్ర గోంగూరలోకి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఉప్పు అయితే వేయకూడదు, లాస్ట్ అంతా మెదిపేసిన తర్వాత ఉప్పు వేసుకోండి.
వీటిని బాగా ఉడకబెట్టిన తర్వాత బాగా మెత్తంగా పేస్ట్లా చేసేసుకోవాలి. పేస్ట్లా చేసుకున్న తర్వాత ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, గోంగూర తర్వాత మెత్తగా మెదిగిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పులుపు కూడా అంతగా అనిపించదండి, మంచి టేస్ట్ ఉంటుంది. బిర్యానీలోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ గోంగూర. ఇదొకటి నేనైతే ఈ వీడియోలో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వంకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా తింటారు కదా కొంతమంది బిర్యానీ మసాలాలోకి, అందుకని నేను ఇక్కడైతే బియ్యం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇక్కడ బియ్యం అయితే నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి నేను 2 కేజీస్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మా రిలేటివ్స్ వాళ్ళ పిల్లలు వస్తున్నారు కాబట్టి 2 కేజీస్ అయితే సరిపోతాయి అనేసి అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ముందుగానే నేనైతే 2 కేజీల బియ్యాన్ని నానబెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ అందరు రిలేటివ్స్ అందరూ వచ్చిన తర్వాత అప్పటికప్పటికే మనం హడావిడిగా వంటవి చేసుకుంటా వాళ్ళని సరిగా రిసీవ్ చేసుకోలేం కాబట్టి అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు బియ్యం అయితే కడుక్కోరాడానికి అయితే వెళ్తున్నాను. ముందుగానే వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ అంతా కూడా రెడీ చేసి పెట్టేశానంటే నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి మసాలా ఈ కర్రీ తర్వాత అన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది అనేసి నేను ముందుగానే కొంచెం టైం కేటాయించేసాను. తర్వాత పూజ కూడా ఉంటుంది, తర్వాత స్నానాలు చేసి అందరు రెడీ అవ్వాలి కాబట్టి అందుకని ఇప్పుడు నేను 3:40కి అలాగైతే రెడీ చేశాను. నాకు ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఏ టైం పడుతుందో ఏమో అని చెప్పేసి నేను ముందుగానే ఈ ఐటమ్స్ అన్నీ వండుతూ ఉన్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ మసాలా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చేసింది. చూడండి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది మసాలా కర్రీ, చాలా టేస్ట్గా వచ్చాయి ఈసారి. ఇక్కడ కర్రీ కానీ, గోంగూర కానీ, పెరుగు చట్నీ కానీ, నెక్స్ట్ చికెన్ కానీ అన్నీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేశాను. వీడియోస్ అయితే లెంత్ అయిపోతున్నాయి కాబట్టి నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తానండి. అంటే పార్ట్ 2 లాగైతే మీకు చూపిస్తాను, సరేనా? ఇక్కడ వచ్చేసి నేను నెక్స్ట్ ఐటెం ఏం వండాలి దానికి సంబంధించి నేను ఇక్కడైతే చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఫుడ్ ఐటెం ప్రాసెస్ అంతా నేనే చేసుకుంటానండి, ఎవరి హెల్ప్ కూడా అవసరం లేదు. నాకేంటో ఫుడ్ ఐటమ్స్ వండాలంటే ఎవరి హెల్ప్ అవసరం లేకుండానే ఈజీగా చాలా సింపుల్గా చేసేసినట్టు అనిపిస్తుంది ఆడుతూ పాడుతూ. అదే ఇంట్లో పనులు అయితే అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, చిమ్మడం, తుడవడం, కడవడం ఇవన్నీ కొంచెం కష్టం అనిపిస్తాయి. కానీ ఇక్కడ వంట చేసే ప్రాసెస్ అయితే మాత్రం ఆడుతూ పాడుతూ చేసుకున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అలాగే మంచి టేస్ట్గా కూడా అందరూ ఇష్టపడతారండి మా ఇంట్లో నేను వంట చేస్తే. అందుకని చెప్పేసి ప్రతి ఒక్క కర్రీ నేనే చేయడానికి, వండటానికి అయితే ప్రిపేర్ చేస్తాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు కూడా. మా వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా నేనైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను. ఇక్కడైతే నేను చూసారా, క్యారెట్ ఇవన్నీ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా. తర్వాత ఐటెం ఏం చేయాలి, దానికి సంబంధించి మిర్చి, ఆనియన్స్ అవన్నీ కూడా నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటూ ఉన్నాను. చూపిస్తాను చూడండి. ఇక్కడ కటింగ్ ప్రాసెస్ అయితే నేను పక్కనైతే నేనే చేసుకుంటాను. ఏమేమి కావాలి ఏంటనేది ఎవరి హెల్ప్ లేకుండానే చేసేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు చాలా ఓపికగా అనిపిస్తుంది. అలాగే టైం కూడా తెలియకుండానే అయిపోతుంది కూడా. ఇక్కడైతే నేను నెక్స్ట్ చికెన్ చేయాలి, నెక్స్ట్ గోంగూర చేయాలి, బిర్యానీలోకి చేయాలి. వాటన్నికి సంబంధించి సపరేట్ సపరేట్గా నేనైతే కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను మిగిలిన టైంలో. ఎందుకంటే టైం వేస్ట్ చేయకుండా తొందరగా అయితే అయిపోతుంది. నాకు ఇవన్నీ అయిపోయేసరికి మ్యాక్సిమం 8-10 అలా అయ్యిందండి నేనంతా వంట అంతా ప్రిపేర్ చేసేదానికి. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చూపిస్తాను చూడండి, నేను బిర్యానీ ఎలా చేశాను ఏంటి, నెక్స్ట్ బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాము ఏంటి, ఎవరెవరు వచ్చారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా నేనైతే షేర్ చేస్తాను. మా వీడియో మీకు అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పక్కనున్న సబ్స్క్రైబ్స్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, బర్త్డే బేబీ ఈ బేబీ ఏను. ఇక్కడైతే పాప అయితే ఆడుకుంటూ ఉంది. ఆల్రెడీ మేము చూపిస్తాను చూడండి, పిక్స్ కూడా యాడ్ అయితే చేసి ఉంటాను. ఇదేనండి మన వీడియో. మన వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే do subscribe, like, share and subscribe. Me friends and ఫ్యామిలీకి మా వీడియోని షేర్ చేసేసేయండి. ఈ విధంగా అయితే నేను వంట ప్రాసెస్ అంతా చేసుకుంటున్నాను. వీడియోస్ అయితే చాలా లెంతీ అయిపోయాయి, అందుకే 2 పార్ట్స్గా అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు బర్త్డేకి వచ్చేసి మా ఫ్యామిలీస్, నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని వాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ పిల్లలు, నెక్స్ట్ మా మామయ్య వాళ్ళు, వాళ్ళ పిల్లలు. ఈసారి అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి కొంచెం ఎక్కువ మంది వచ్చారు. లాస్ట్ వీడియోలో మీరు కానీ చూసినట్లయితే మా మామయ్య పిల్లలు, తర్వాత మేము అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము, డ్యాన్సులు వేసాము. ఈసారి అదేం లేదండి, సింపుల్గానే. ఈసారి అందరూ వచ్చారు కాబట్టి అందరికీ భోజనాలు, నెక్స్ట్ వచ్చేసి ఆ కేక్ కటింగు, చాక్లెట్స్ ఇవి మాత్రమే యాడ్ చేసాము. పోయినసారి మా ఫ్యామిలీ, మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి వాళ్ళు డ్యాన్సులు కూడా వేశారు. ఆ వీడియో కావాలన్నా కూడా మీరు ఒకసారి వెళ్ళి మన ఛానల్ పేజీ ఓపెన్ చేసి ఆ వీడియో కూడా ఒకసారి అయితే చెక్ చేసేసి చూడండి. అప్పుడు కొంచెం డెకరేషన్తో బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే చేసాము. ఫైనల్గా ఇదండి వీడియో. ఈ వీడియో మీకు అయితే నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్లో కామెంట్ అయితే పెట్టేసేయండి, మా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.